ఇన్నాళ్ళు మోసిన మీరు 45 రోజులు ఆకుంఠిత దీక్షతోని డిసెంబర్ 3 వరకు ఓపిక పట్టండి, ఈ జెండాను మోయండి. ఈ జెండాని ఇంతకుముందు అక్కడ చూసిన ఈ పేదోడి కాంగ్రెస్ జెండా పేదోడి అండా అని. ఇవాళ పేదలకు ఇందిరమ్మ ఇండ్లు రావాలన్నా, ఆడబిడ్డలకు మహాలక్ష్మి పథకం అమలు జరగాలన్నా, గృహలక్ష్మి పథకం అమలు జరగాలన్నా, యువ వికాసం జరగాలన్నా Congressparty గెలవాలి. Sonia Gandhi గారు 6 గ్యారెంటీలు ఏవైతే సెప్టెంబర్ 17 నాడు ఇచ్చిండ్రో, ఈ రాబోయే డిసెంబర్ నెలలో డిసెంబర్ 9 నాడు ఎల్బీ స్టేడియంలో వేలాది లక్షలాది మంది సమక్షంలో 6 గ్యారెంటీల మీద Congressparty సంతకం పెడుతుంది. ఈ ప్రజలకు, తెలంగాణ ప్రజలకు డిసెంబర్ 9 వెలుగులు నింపబోతుంది. డిసెంబర్ 9 నాడు అద్భుతం జరగబోతుంది. 6 గ్యారంటీల మీద సంతకం పెట్టబోతుంది Congressparty. ఎల్బీ స్టేడియంకు ఆనాడు లక్షలాదిగా తరలి రావాలి. డిసెంబర్ 9 నాడు 6 గ్యారంటీల మీద సంతకం పెట్టే గ్యారంటీ పిసిసి అధ్యక్షుడిగా అందరికీ తెలంగాణ ప్రజలకు హామీ ఇస్తున్నా. Sonia Gandhi గారి మాటగా నేను చెప్తున్నా, డిసెంబర్ 9 నాడు 6 గ్యారంటీల మీద సంతకం పెడతాం. మీకు అందరికీ తెలుసు, ఏడాది నుంచి నేను చెప్తున్నా, సెప్టెంబర్ 17 నాడు కాంగ్రెస్ గ్యారంటీలను ప్రకటిస్తాం, డిసెంబర్ 9 నాడు Congressparty గ్యారంటీల మీద సంతకం పెడుతుందని.